Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు ఎందుకో మనసు తృప్తి లేకుండా ఉన్నావు. అది లేదు ఇది లేదు అని ఆరాటపడుతూ నీవు కావాల్సిన దానికోసం ఎదురు చూస్తూ కష్టపడుతూ ఉన్నావు. కష్టపడితే కానీ రాదు అన్న నిజాన్ని నువ్వు ఎంతగానో నమ్ముతావు. కానీ కష్టపడినా కూడా ఫలితం రాకపోయేసరికి ఎంతగానో నిరాశపడి ఇక నాకు ఇంతే, నాకు అదృష్టం అనేది లేదు అని ఎంతగానో నువ్వు దిగులు పడి నిరుత్సాహపడిపోయి ఉన్నావు. తల్లి, 100 సార్లు నీకు రాలేదు అంటే కూడా ఆ 101వసారి తప్పకుండా వస్తుంది అనే అర్థం. నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఎన్నో ప్రయత్నాలు విఫలమవ్వచ్చు, కానీ తర్వాత చేసే ఈ మరొక ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది. ఆ ఫలించేదాన్ని సమయంలో నువ్వు విరక్తి చెంది సైలెంట్ అయిపోయావనుకో, అప్పుడు నీ యొక్క ఫలితం నువ్వు అందుకోలేవు కదా. కాబట్టి ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. ఇది రాలేదు అంటే తర్వాత అది వస్తుంది అనే ఆశతో ముందుకెళ్ళాలి. బాబా, నా దగ్గర డబ్బు లేదని ఎవ్వరూ నా దగ్గర చేరటం లేదు, నాతో ఎవ్వరు కూడా సరదాగా ఉండటానికి కూడా ఇష్టపడటం లేదు, నాకంటూ మనుషులు లేకుండా పోయారు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. అలా బాధపడవద్దు తల్లి, నీ అవసరం తప్పకుండా తెలుసుకుంటారు. ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదు అని నిన్ను ఎవరైతే చిన్నతనంగా చూశారో, అయ్యో చాలా పెద్ద తప్పు చేశామే, ఇలా చేయకుండా ఉండాల్సిందని వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని నీ దగ్గరికి వస్తారు. అంతగా డబ్బు చూసే రావాలి అంటే కూడా అంత మంచి స్థాయిలో నిన్ను తప్పకుండా పెడతాను. నలుగురు నిన్ను మెచ్చుకునేలా, నీ యొక్క మంచితనం ఇతరులకు తెలిసేలా తప్పకుండా ఒక సందర్భాన్ని నేను కల్పిస్తాను బిడ్డ. నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దు. ఉదాహరణకు ఒక విషయం చెప్పినా, ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు, ఒక మామిడి చెట్టు, 3 చెట్లు ఉన్నాయి. బడి నుంచి పిల్లలు రాగానే పరిగిస్తా వచ్చి అందరూ మామిడి చెట్టు ఎక్కి దుంప దులిపేశారు ఆ చెట్టుని. ఆ చెట్టుకున్న కాయలు, పండ్లు, పిందెలు అన్నీ కోసేశారు. తర్వాత రే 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 జామకాయలు ఉన్నాయని మరికొంతమంది జామ చెట్టు మీద పడి జామ చెట్టుకున్న కాయలు, పండ్లు, పిందెలు అన్నీ రాలిపేశారు. పాపం ఈ యొక్క వేప చెట్టు మాత్రం నా దగ్గరికి ఎవ్వరూ రారు, నన్ను ఎవ్వరూ కూడా అసలు తొంగి కూడా చూడరు, నేనంటే ఎవరికి ఇష్టం లేదని ఎంతగానో బాధపడుతూ ఉంది. ఇదిలా ఉండగానే మామిడి చెట్టు అంది, చూసావా, నీ దగ్గరకు ఎవ్వరూ రాలేదు, నీ ఆకులు చేదుగా ఉంటాయి, నువ్వంటే ఎవ్వరికీ నచ్చదు, మమ్మల్ని చూడు, మా చుట్టూనే పిల్లలున్నారు, మా కాయలు, పండ్లు, పిందెలు అన్నీ కోసుకొని సంతోషంగా ఉన్నారు అని హేళనగా మాట్లాడుతుంది మామిడి చెట్టు. అప్పుడు జామ చెట్టు, అలా అనవద్దు, ఎవరి విలువ వాళ్ళకు ఉంటుంది, కాబట్టి అలా అనవద్దు అని జామ చెట్టు చెబుతుంది. సరే, ఆ మాటలు విన్న వేప చెట్టు కొంచెం బాధగా తల వంచుకొని ఉంటుందన్నమాట. ఇక ఆ మరుసటి రోజు ఈ యొక్క పిల్లలందరూ పిందెలు అవన్నీ పచ్చికాయలన్నీ తిన్నందువల్ల అందరి పిల్లలకి ఎక్కువ కడుపు నొప్పి వచ్చి బాధపడుతూ ఉన్నారు. అప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రులు వేప చెట్టు దగ్గరకు వచ్చి సుకుమారంగా వేప ఆకులు, లేత వేప ఆకులను తీసి ఆ పసరును తీసి ఆ పిల్లలకు తాగించేసరికి చక్కగా వాళ్ళకి కడుపు నొప్పి అనేది తగ్గిపోయింది. అప్పుడు జామ చెట్టు అంటుంది, చూసావా, ఇప్పుడు మన పండ్లు కాయలు తిని ఆ పిల్లలకు కడుపు నొప్పి వచ్చింది. కానీ తర్వాత అందరికీ అవసరం వేప చెట్టుతోనే వచ్చింది. ఆ ఆకు రసంతో ఖచ్చితంగా వాళ్ళకి ఒక మందు తయారయ్యి వాళ్ళ బాధ అనేది తగ్గింది. కాబట్టి ఎవరి విలువ వాళ్ళది. సమయం వచ్చినప్పుడు తప్పకుండా అందరూ వాళ్ళ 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 దగ్గరికి వెళ్తారు. మన దగ్గర కాయలు ఉన్నాయి కాబట్టి మన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు కాయలు అయిపోయినాయి, మన దగ్గరికి రాలేదు. కానీ ఇప్పుడు ఔషధం ముఖ్యం ఆ పిల్లలకి. అందువల్లే ఆ యొక్క వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ వేపాకులు అనేవి కోసుకున్నారు. సమయాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విలువ ఉంటుంది, ఎవరిని తక్కువ చేయకూడదు అని జామ చెట్టు వివరంగా చెప్తుంది. అప్పుడు మామిడి చెట్టు కూడా తల వంచుకుంటుంది. అప్పుడు వేప చెట్టు గర్వంగా, అవును కదా, నిజమే, నాకు విలువుంది, నా దగ్గరికి జనాలు వస్తారని చెప్పి ఎంతగానో సంతోషపడుతుంది. అదేవిధంగా తల్లి, నీ దగ్గర కూడా నీకు కావలసిన మనుషులు తప్పకుండా వస్తారు. నీ దగ్గర ఏ అవసరం ఉంటుందో ఆ అవసరం తీర్చుకోవటానికి వస్తారు. అంతేకాకుండా నువ్వు నచ్చిన వారు మాత్రమే నీ దగ్గరకు వస్తారని గుర్తుంచుకో. నీ దగ్గర ఇప్పుడు జనం లేరనో బలం లేదనో బాధపడవద్దు. తప్పకుండా అందరూ నిన్ను వెతుక్కొచ్చే రోజు తప్పక వస్తుంది. ఎప్పుడు కూడా అసంతృప్తిగా ఉండనే ఉండకూడదు. ఐశ్వర్యవంతమైన జీవితం గడుపుతున్న ఒక రాజు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటాడు. నిరాశ, నిస్పృహలే. సంతోషం, ఆనందం ఏ కోసానా ఆ రాజుకు ఉండేవి కావు. దర్బార్లో పనిచేస్తున్న ఒక సేవకుడు హాయిగా ఆనందంగా ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఉండేవాడు. రాజు అతన్ని అడిగాడట, ఇంత సంతోషానికి కారణం ఏమిటి అని. అప్పుడు ఆ సేవకుడు ఇలా చెప్పాడు, రాజా, నాకేముంది, నేను సేవకుడిని, నా కుటుంబానికి ఒక గూడు, రెండు పూటల తిండి ఉంటే చాలు, అంతే కదా. ఈ జవాబు రాజుకి తృప్తినివ్వలేదు. రాజుగారి వెద నిన్న ముఖ్య సలహాదారుడు, రాజా, అతను 99 సంస్థ సభ్యుడు కాడేమో, అది తెలుసుకోవటానికి ఒక సంచిలో 99 బంగారు నాణ్యాలుంచి అతనింటి గుమ్మం ముందు పెట్టించండి అంటాడు. అప్పుడు మరుసటి రోజు బంగారు నాణ్యాల సంచి చూసి దాన్ని సేవకుడు ఇంటిలోకి తీసుకువెళ్ళాడు. సంచి విప్పి ఆశ్చర్యం, ఆనందానికి లెక్క పెట్టడానికి మొదలు.
అబ్బా, మా ఇంటి ముందు బంగారు నాణ్యాల సంచి అని ఎంతగానో సంతోషించాడు. తర్వాత ఆ సంచిలో ఉన్న బంగారు నాణ్యాలను లెక్కబెట్టాడు. ఎన్నిసార్లు లెక్కపెట్టినా 99 నాణ్యాలే ఉన్నాయి. 100 ఉండాలి కానీ 99 ఎందుకున్నాయి అని ఆ కనిపించని 100 ఇంకొకటి దానికోసం వెతికి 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 అలసిపోయాడు. ఆ ఒక్క నాణ్యం కోసం ఇంకా కష్టపడ్డాడు. అలసిపోతూ కుటుంబానికి దూరమయ్యాడు. సంతోషంగా పనిచేయడం కూడా మర్చిపోయాడు. రాజు ఈ యొక్క సందర్భాన్ని, పరిణామాన్ని కారణం ఏంటి అని సలహాదారుని అడగగా అప్పుడు ఆ సేవకుడు 99 సంస్థ సభ్యుడయ్యాడు. సుఖం ఆనందంగా ఉండటానికి తగినంత ధనం ఉన్నా ఇంకా ఇంకా కావాలని ఆరాటపడుతూ ఉండేదే 99. ఈ 99 ఉన్న ఆ ఒక్కటి లేదే అని ఆనందాన్ని కోల్పోయాడు ఆ సేవకుడు. కాబట్టి పేదరికంలో ఉన్నా సంతోషంగా ఉండొచ్చు. ఇంకా కావాలనే అత్యాశతో ఉంటే ఎంత సంతోషమైన జీవితం కూడా నరకంగానే ఉంటుంది బిడ్డ. కాబట్టి నువ్వు నీకు లేదు అనే దాని గురించి ఆలోచించకుండా నీకు ఉన్న దానిలో తృప్తిపడు. ఇతరులకి ఉంది అని నువ్వు వాళ్ళని చూసి అసూయపడవద్దు. నీకు ఏం కావాలో అది సంపాదించుకో. నీకు ఏదుంటే అందులో తృప్తి చెందు. అంతేకాని లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే దుఃఖమే మిగులుతుంది. ఈ యొక్క పచ్చి నిజాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి తల్లి. ఆ యొక్క సేవకుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. కానీ 99 నాణ్యాలు దగ్గరున్న ఆనందం లేదు. ఎందుకు? 100 ఉంటుంది కదా, 100 నాణ్యాలు ఉండాల్సిన దగ్గర 99 ఉంది. ఆ ఒక్క నాణ్యం ఎక్కడా అని లేని దానికోసం ఆరాటపడి సంతోషాన్ని కోల్పోయి ఇప్పుడు ఉన్న 99 నాణ్యాల ఆనందాన్ని తీసుకోలేకపోయాడు. అలా ఎప్పుడూ నువ్వు ఉండొద్దు బిడ్డ. కాబట్టి సంతోషంగా దాచుకోకుండా ఈ సంతోషాన్ని ఇప్పుడే అనుభవించే విధంగా నువ్వు సంతోషంగా ఉండాలి. సంతోషాన్ని దాచిపెడితే అది దాగుతుందా చెప్పు? ఎప్పటి సంతోషం ఎప్పటి ఆనందం అప్పుడే అనుభవించాలి. అంతేకాని నిరుత్సాహంగా ప్రతిదానికి నిష్ఠూరపోతూ ఉన్నావంటే నీ జీవితాన్ని నువ్వే కోల్పోతావు. ఈ విషయాన్ని తెలుసుకో. ఈ యొక్క మంచి విషయం నీ మనసుకి ఎంతగానో కదిలించి నిన్ను ఒక మంచి దారిలో పెడుతుంది. ఈ sai మాట ఎప్పుడూ సత్యం. నీతో నేనున్నాను కదా, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.